అడుగు నా personal సెన్సిటివిటీనా లేకపోతే టేస్టా లేకపోతే what they think about it.
Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేం బాగున్నాము.
So I think just because I'm living with some person who takes drugs, that doesn't automatically mean
మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు mutton curry ragisangati చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో. నచ్చితే మీరు అందరు ట్రై చేయండి. మటన్ కర్రీ చేయడానికి వన్ కేజీ మటన్ తీసుకున్నాను. మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను. వన్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ మీడియం సైజుది సన్నగా పొడవు పొడవుగా కట్ చేసి వేసాను. ఇంకా మనం ఇది ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మటన్లోంచి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ మనం ఉడికించుకోవాలి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు. చూడండి, మటన్లోంచి నీళ్ళు వచ్చినాయి, నేనేం నీళ్లు పోయలేదు. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనం మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని అవన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళు ఎగిరిపోయినాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే నేను ఆయిల్ వేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇంకా one teaspoon ginger garlic paste వేస్తున్నాను. అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తాను మటన్ కర్రీ. చాలా ఈజీగా అయిపోతుంది తొందరగా. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాం కదా అది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. Onion paste. ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. ఉడకబెట్టేటప్పుడు వేసాను, అయినా ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, పావు tea spoon. One and half teaspoon కారం వేస్తున్నాను. కారం మీరు తగినంత వేసుకోండి, మీ రుచికి తగినట్టు. ఇంకా వన్ టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. వన్ టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను.
ఇంకంతా బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు నాలుగు టమాటాలు ప్యూరే చేసి పెట్టుకున్నాను, గ్రైండ్ చేసి అది వేస్తున్నాను. నాలుగు పెద్ద సైజు టమాటాలు. ఇంకంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. మటన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పోసాను మిక్సీ జార్లోనే. మిక్సీ జార్లో టమాటా ప్యూరే ఉంది కదా, అందులో పోసి ఆ నీళ్లు పోసాను ఒక గ్లాసు. ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ పోస్తున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు పోసాను. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు one and half teaspoon garam masala వేస్తున్నాను, మటన్ మసాలా. ఇంకంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఐదు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్లో రావాలి, మిగతా నాలుగు విజిల్స్ లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత మటన్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు సంగటి చేయడానికి డేక్ష పెట్టాను. ఒక మందపాటి డేక్ష పెట్టుకోవాలి. నేను కుక్కర్ కుక్కర్ డేక్ష ఉంటే అది పెట్టుకున్నాను. ఐదు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో, ఎంత సంగటి కావాలో అంత మనం చూసుకొని చేసుకోవాలి. ఐదు గ్లాసులు నీళ్ళకి ఒక గ్లాసు ఉప్మా రవ్వ వేస్తున్నాను. బాంబే రవ్వ అంటారు, సుజి అంటారు కదా, అది ఒక గ్లాసు. రెండు గ్లాసులు రాగిపిండి తీసుకుంటాను. ఇప్పుడు ఐదు గ్లాసుల నీళ్ళకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇంకా నీళ్లు మరిగిన తర్వాత మనము రవ్వ వేసుకోవాలి. చూడండి, ఒక విజిల్ వచ్చింది హై ఫ్లేమ్లో. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టాను. నాలుగు విజిల్స్ రానిస్తే మటన్ ఉడికిపోతుంది, మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది మటన్ కర్రీ. ఇలా చేస్తే ఒకసారి ట్రై చేయండి, ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు మనము ఉప్మా రవ్వ వేసుకోవాలి. మామూలుగా రైస్ మెత్తగా ఉడకబెట్టి చేసుకుంటారు ట్రెడిషనల్ ragisangati. కానీ నేను ఈజీగా చేసుకోవడానికి ఇలా నేను చేసుకుంటున్నాను. ఇలా కనిపెట్టాను నేను. సుజీ రవ్వ ఉడకబెట్టి తొందరగా ఉడికిపోతుంది కదా, దీంతో సంగటి చేయడము నేను నేనే కనిపెట్టి చేసుకుంటున్నాను. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా వెన్నపూసలాగా ఉంటుంది సంగటి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మామూలుగా అన్నం మెత్తగా ఉడకపెట్టి చేసుకుంటారు కదా, ఒక్కొక్కసారి అన్నం మెతుకులు సరిగా ఉడకపోతే గొంతులో కొంచెము గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. ఈ సంగటి అయితే చాలా సాఫ్ట్గా వెన్నపూసలాగా అలా తింటుంటే గొంతులోంచి జారిపోతూ ఉంటుంది. చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, టెన్ మినిట్స్లో అయిపోతుంది. మనము బియ్యంతో అయితే చాలా టైం పడుతుంది కదా, బియ్యం అంతా సాఫ్ట్గా ఉడికి మళ్ళా సంగటి చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. చూడండి, రవ్వ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అలా మనం కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా గంజిలాగా తిక్కుగా అయినాక ఇప్పుడు రాగిపిండి వేసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసులు రాగిపిండి వేస్తున్నాను. ఐదు గ్లాసులు నీళ్లు పోసాను, ఒక టీ స్పూను ఉప్పు వేసాను. నీళ్లు మరిగేటప్పుడు ఒక గ్లాసు సుజీ రవ్వ వేసాను. అది చిక్కగా ఉడికినప్పుడు మనము రాగిపిండి వేసుకోవాలి. పిండి వేసేసి అలా స్ప్రెడ్ చేసి మనం మూత పెట్టేసేయాలి, ఇప్పుడే కలపకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఆవిరంతా పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు రాగిపిండి కొంచెము ఆవిరికి ఉడుకుతుంది, అందుకే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చెక్క గరిట కానీ తెడ్డు కానీ, అప్పట్లో అయితే తెడ్డుతో కలిపేవాళ్ళు, ఇప్పుడు తెడ్లు లేవు కదా, అందుకే ఈ చెక్క గరిటెతో నేను కలుపుతున్నాను. అంత బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం వెంటనే కలిపేస్తే చిన్న చిన్న ఉండలు ఉండలుగా కట్టు ఉండలు ఉండలు కడుతుంది, ఉండలు ఉండలు కనిపిస్తూ ఉంటాయి సంగట్లో. ఇలా ఫైవ్ మినిట్స్ ఆవిరికి ఉడకబెడితే పిండి ఉండలు కట్టకుండా సాఫ్ట్గా ఉంటుంది సంగటి, చాలా బాగుంటుంది. చూడండి, అంతా మిక్స్ చేస్తున్నాను,
వీడియో తీసుకుందాం అనుకుంటున్నాను.
అస్సలు ఉండలు లేవు. ఇంకంతా బాగా కలిపేసి మనము మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది, సంగటి ఇంకా తినటానికి రెడీ. చూడండి, అంతా కలిపేసాను. ఇప్పుడు గరిటెకుండేది కూడా తీసేసి మనం ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా సంగటి రెడీ. చాలా తొందరగా అయిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, వెన్న పూసలాగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే అలా జారిపోతూ ఉంటుంది గొంతులో నుంచి. ఒకసారి ట్రై చేయండి మీరు ఇలా నేను చేసినట్టు. టెన్ మినిట్స్లో అయిపోతుంది. సంగటి చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, బియ్యం ఉడకబెట్టి చేయాలంటే. ఈ మెథడ్లో అయితే చాలా తొందరగా అయిపోతుంది.
చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా మనము చల్ల నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని తీయాలి, లేకపోతే చెయ్యి కాలుతుంది. ఈ గరిటెకంతా ఉండేదంతా తీసేసి ఇప్పుడు మూత పెట్టుకొని టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్ అయిపోయింది, సంగటి రెడీ అయిపోయింది. ఇలా మనము నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని ఇలా తీస్తే చూడండి ఉండ వస్తుంది, చెయ్యి కంటుకోకుండా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముద్దలు చేసుకోవచ్చు. చూడండి, కుక్కర్ కూడా ఫైవ్ విజిల్స్ వచ్చేసినాయి, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీస్తున్నాను. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఇంత గ్రేవీ ఉండాలి సంగట్లో తినడానికి. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా తిక్కుగా అవుతుంది. ఒకవేళ ఇంకా గ్రేవీ కావాలంటే ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ కానీ వన్ గ్లాస్ కానీ నీళ్లు పోసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నాకు ఇంత గ్రేవీ సరిపోతుంది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసి ఇంకా గ్రేవీ కొంచెము టేస్ట్ చూసుకొని సాల్ట్ కావాలంటే కూడా వేసుకోవచ్చు.
ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
నాకు కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కుక్కర్లో అయితే. కళాయిలో కానీ డేక్ష డేక్షాలో కానీ చేసుకుంటే one hour one and half hour పడుతుంది. కుక్కర్లో అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది తొందరగా. సాఫ్ట్గా కూడా ఉడికిపోతుంది మటను, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ముద్దలు చేస్తున్నాను. చూడండి, ముద్దలు చేసుకోవడానికి ఈజీ మెథడు నేను కనిపెట్టాను. ఇలా ఒక డేక్ష తీసుకొని స్టీల్ది స్టీల్ది కానీ ఏదైనా డేక్ష తీసుకొని కొంచెం తడి చేసుకోవాలి, వెట్టు చేసుకోవాలి. కొంచెం నీళ్ళు చల్లి తడి చేసుకొని సంగటి ఇలా డేక్షలు వేసుకొని ఇలా మనం తిప్పామనుకోండి రౌండ్గా బాల్ లాగా అవుతుంది. అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఉండ చేయాలంటే చేయి కాలుతూ ఉంటుంది కదా ప్లేట్లో పెట్టి చేయాలంటే. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఉండ, మనకి చేయి కాలకుండా వస్తుంది. డేక్షాకి కొంచెం నీళ్లు చల్లితే మనకి సంగటి అతుక్కోకుండా ఇలా రౌండ్గా బాల్ లాగా వస్తుంది. ఈజీగా చేసేసుకోవచ్చు ఎన్ని ముద్దలైనా రాగి ముద్దలు. ఇలా డేక్షాన్ని తిప్పుతూ ఉంటే మనకి రౌండ్గా ముద్దలాగా అయిపోతుంది.
అంటే రాని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, వచ్చిన వాళ్ళైతే ఇలా ప్లేట్తో ప్లేట్లో చేసుకుంటారు కదా, అది కూడా చూపిస్తాను నేను ఎలా చేస్తారో. నాకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ ఇలా ప్లేట్లో పెట్టి చేసుకుంటున్నప్పుడు మనకి చెయ్యి కాలుతూ ఉంటుంది. చల్ల నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని ముద్దలాగా చేసుకోవాలి, అయినా కానీ చెయ్యి కాలుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ప్లేట్లో పెట్టి చేసేది చూపిస్తున్నాను. ఇలా తడి చల్ల నీళ్ళల్లో తడి అద్దుకొని మనం ఇలా చేసుకుంటూ ఉండాలి. మామూలుగా బాగా వచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు ముద్దలు, నాకు కూడా అంత రాదు. చూడండి, నెమ్మదిగా చేస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, అలా అయితే ఇంకా ఈజీ. డేక్షాలు వేసి చేసుకోవడము చాలా ఈజీ. అట్లా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చేత్తో చేస్తే కూడా బాగా రౌండ్గా వచ్చింది. బాగా సంగటి ముద్దలు చేయడం వచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు, ఎంత కాలే కాలే సంగటి అయినా కానీ. నాకు కూడా అంత రాదు, అందుకే ఇలా డేక్షలు వేసి ఒకసారి ట్రై చేస్తే బాగా వచ్చింది, అందుకనే మీకు చూపిస్తున్నాను. చూడండి, సంగటి నేను సర్వ్ చేస్తున్నాను. Ragi sangati mutton curry Rayalaseema special, చాలా చాలా బాగుంటుంది.
వాళ్ళు అదే పర్సనల్ సెన్సిబిలిటీయా లేకపోతే టేస్టా లేకపోతే what they do.
చూడండి, మెత్తగా వెన్నపూసలాగుంది.
So I think just because I'm moving with some person who takes drugs, that doesn't automatically mean that
అలా కర్రీలో అద్దుకొని అలా మింగేయడమే, నమలకూడదు సంగటి.
the chance twenty four seven వరకు I can understand.
అలా జారిపోతూ ఉంటుంది గొంతులో నుంచి. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీకు నచ్చితే మీరు అందరు ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.